Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. పథకాల వరాల జల్లునైతే కనుక ప్రకటించడం జరిగింది. సో మనకి ఈ ఆగస్టు నెలలో ఏ ఏ పథకాలు ప్రారంభించబోతున్నారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ పథకాల ద్వారా రైతులకు, మహిళలకు, తల్లులకు అయితే కనుక డబ్బులు అయితే జమ చేయనున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఈ ఆగస్టు నెలలో మనకు మరికొన్ని సరికొత్త పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా అయితే కనుక మనకు ముఖ్యంగా ఏపీలో రైతులకు, తల్లులకు, మహిళలకు అయితే కనుక ఈ డబ్బులు అయితే జమ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ప్రారంభించబోతున్నారు అనేది ఒకసారి చూద్దాము. ముఖ్యంగా ఆగస్టు నెలలో చూసుకున్నట్లయితే ఆగస్టు ఒకటో తేదీన పెన్షన్లకు సంబంధించి అనమాట. సో మనకు ఈసారి ఆల్రెడీ పెన్షన్ల పెంపు అయితే చేయడం జరిగింది. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కింద అయితే కనుక మనకు పేరు కూడా అయితే మార్పు చేయడం జరిగింది. పెన్షన్స్ని అయితే కనుక పెంపు చేసి ఇదివరకు అయితే పంపిణీ చేశారు. ఇక ఆగస్టు నెల నుంచి చూసుకున్నట్లయితే కనుక మనకు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళలకు అయితే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందిస్తారు. ఇక ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే మనకు ఈ యొక్క వికలాంగ పెన్షన్లు దివ్యాంగులకైతే కనుక మనకు ఆరు వేల రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్లు యథావిధిగా ఇస్తారు. ఈసారి కూడా మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ అనేది అయితే ఉండదు. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారానే ఆగస్టు ఒకటో తేదీ సాయంత్రంలోపు అందరికీ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. ఇక తర్వాత ముఖ్యమైన అప్డేట్ చూసుకుంటే ఈసారి పెన్షన్ అర్హత వయసును అయితే తగ్గింపు చేయడం జరిగింది. అంటే మనకు ఇదివరకు అరవై ఏళ్ళకు ఉండేది, దాన్ని మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అయితే యాభై ఏళ్ళకే తగ్గింపు చేశారు. సో దానిని కూడా ఈ నెల నుంచి మనకు అమలు అయితే చేయబోతున్నారనమాట. అంటే కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతున్నారు ఈ ఆగస్టు నెలలో అయితే కనుక. ఎందుకంటే పెన్షన్ అర్హత వయసు తగ్గింపు చేశారు కాబట్టి మళ్ళీ లబ్ధిదారులను అయితే కనుక ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. అర్హత ఉండే వాళ్ళందరూ మళ్ళీ పెన్షన్కి అయితే కనుక అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ముఖ్యమైన అప్డేట్. ఈ ఆగస్టు నెలలో అయితే కనుక దీన్ని మళ్ళీ మనకైతే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. ఇక తర్వాత రెండో చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో రేషన్కి సంబంధించి అనమాట. సో మనకు ఏపీలో రేషన్ వచ్చేసి ప్రతి నెల మొదటి వారంలో అయితే రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆగస్ట్ నెల రేషన్ పంపిణీలో ఏంటంటే కనుక మనకు కొన్ని కొత్త సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. ఏమేమి ఇస్తారు ఈసారి రేషన్లు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, సో మనిషికి అంటే మనకు రేషన్ కార్డులో మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యం అయితే ఉచితంగా అయితే అందిస్తారు. అలాగే ఈసారి ఏంటంటే కనుక మనకు చక్కెరను, తర్వాత వచ్చేసి ఈ యొక్క బ్యాళ్ళు ఉంటాయి కదా కంది బ్యాళ్ళు, సో అవి అయితే కనుక కందిపప్పు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. చక్కెర వచ్చేసి సబ్సిడీ మీద ఇరవై రూపాయలు, కంది బ్యాళ్ళు వచ్చేసి మనకు సబ్సిడీ కింద అర అరవై ఏడు రూపాయలు అయితే అందిస్తారు. వీటితో పాటు గోధుమ పిండి కూడా అయితే ఇస్తారు. సబ్సిడీ కింద అయితే కనుక మనకి ఇరవై రూపాయలు చొప్పున గోధుమ పిండి కూడా కేజీ అయితే ఇస్తారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకి రాయలసీమ జిల్లాల్లో వచ్చేసి రాగులు, జొన్నలు పంపిణీ చేస్తారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం రాయలసీమలోని ఎనిమిది జిల్లాల్లో ఈ యొక్క రాగులు పంపిణీ చేస్తారు. ఉచితంగా మూడు కేజీల బియ్యం బదులుగా ఈ రాగులు, జొన్నలు పంపిణీ చేస్తారు. మనకు ముఖ్యంగా మనకు తిరుపతి, చిత్తూరు, శ్రీ సత్యసాయి ఈ మూడు జిల్లాల్లో వచ్చేసి మనకు రాగులు లేకపోతే కనుక జొన్నలు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట.
సో ఇవి మనకు ఈ ఆగస్టు నెల నుంచి పంపిణీ చేసేటువంటి ఈ యొక్క రేషన్ సరుకులోని ఇక సరుకులు అన్నమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఈ గిరిజన ప్రాంతాల్లో ఎండిఓ వాహనాలు అంటే రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ని అయితే కనుక రద్దు అయితే చేయడం జరిగింది. సో అక్కడ రేషన్ షాపులోనే రేషన్ తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే కనుక జారీ అయితే చేయడం జరిగిందనమాట. ఇది రేషన్ సంబంధించి ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ముఖ్యంగా రైతులకు సంబంధించి అనమాట. సో మనకు ఏపీలో అన్నదాత పథకం ద్వారా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. అర్హులైనటువంటి ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేస్తారు. మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హులైనటువంటి ప్రతి రైతు ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి అర్హులైతే అవ్వడం జరుగుతుంది. ఎన్నికల హామీల్లో భాగంగా అయితే కనుక ఈ డబ్బులు అనేది రైతులకైతే జమ అయితే చేయనున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు కౌలు రైతులకు కూడా ఈ పథకం అయితే వర్తింపజేయడం జరుగుతుంది. ఇక మనకు గతంలో తెదేపా ప్రభుత్వము రైతులకు సంబంధించి ఏ ఏ పథకాలు అమలు చేసేట అంటే సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా సున్నా వడ్డీ రుణాలు ఇవన్నీ అయితే కనుక మళ్ళీ మనకు రైతులకు అమలు చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే మనకు ఈ యొక్క రైతు భరోసా అంటే ఇదివరకు రైతు భరోసా ఉండేది, ఇప్పుడు దాన్ని అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు అయితే మార్పు చేయడం జరిగింది. సో మనకు ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక సంవత్సరానికి జమ చేస్తారు. సో ఇది మనకు ఆగస్టు ఏడో తేదీ లోపు అలా అయితే కనుక పథకానికి సంబంధించి విధి విధానాలు అర్హతలు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత రెండో చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి సో ఏపీలో మహిళలకు సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి నెలకు పన్నెండు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ఇదివరకు కాపు నేస్తము నే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాలు ఉండేవి కదా, వాటి ప్లేస్లో ఈ పథకాలను అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. So S C, S T, B C, minority, O C అన్ని కులాలకు సంబంధించి మహిళలకైతే కనుక పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకైతే కనుక సో నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. ఈ పథకాన్ని మనకు ఆగస్టు పదో తేదీ అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అర్హతలు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. సో ఏపీలో మహిళలకు ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమల్లో ఉందో ఏపీలో కూడా మహిళలకు అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అయితే చేయబోతున్నారు. ఆగస్టు పదిహేనో తేదీన ప్రారంభిస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో ఈ పథకాన్ని ఆగస్టు పదిహేనో తేదీన అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీలో మనకు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి అన్నా క్యాంటీన్లను కూడా ప్రారంభిస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో కేవలం ఐదు రూపాయలకైతే కనుక భోజనాన్ని అయితే కనుక అందిస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పారనమాట. ఇక తర్వాత పథకం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏపీలో గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు ఒక కుటుంబానికి ఉచితంగా దీపం పథకం కింద సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే మనకు ఈ యొక్క మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేస్తున్నారు. ఒక్కొక్క సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై రూపాయలు అనుకుంటే మూడు సిలిండర్లు కలుపుకొని రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందడం జరుగుతుంది. సో ఈ పథకాన్ని మనకు ఈ యొక్క ఆగస్టు పద్దెనిమిదో తేదీ ఆ పైన ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు అర్హతలు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఏపీలో మనకు ఈ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి, అంటే మనకి ఇదివరకు తల్లికి వందనం పథకం కింద అయితే కనుక ఈ డబ్బులు అయితే పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నారు. ఇదివరకు మనకు అమ్మఒడి పథకం ఉండేది, ఆ పథకం ద్వారా అయితే కనుక పదమూడు వేల రూపాయలు జమ చేశారు. ఇప్పుడు ఆ పథకానికి పేరు అనేది మార్పు చేసి సో తల్లికి వందనం పథకం కింద అయితే కనుక సో ఏపీలో మనకు స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరికి పదిహేను వేలు, ఇద్దరికి ముప్పై వేలు, ముగ్గురికి నలభై ఐదు వేలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు జమ చేస్తారు. ఈ పథకాన్ని కూడా వచ్చేసి మనకు ఆగస్టు ఇరవై నాలుగో తేదీ అలా అయితే కనుక ఈ విధి విధానాలు అర్హతలు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి అనమాట యువగళం పథకం కింద అయితే ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక మూడు వేల రూపాయలు అనేది ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు నెలకు మూడు వేలు చొప్పున ఆ యొక్క నిరుద్యోగులకు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది అనమాట వారి బ్యాంక్ ఖాతాల్లోకి. ఇది ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి సో డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలను అయితే పది లక్షల రూపాయల వరకు అందజేస్తామని అయితే ఇదివరకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ కూడా అయితే మనకు వచ్చాయన్నమాట. సో మనకు డ్వాక్రాలోని మహిళలకు అయితే కనుక సున్నా వడ్డీ రుణాలను అయితే కనుక అందించబోతున్నారు. అది మనకి ఆగస్టు నెలలోనే అయితే కనుక అందించబోతున్నారు. సో ఆగస్టు చివరిలో అయితే కనుక ఈ రుణాలను అయితే అందించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇవి ముఖ్యంగా ఆగస్టులోని పథకాలకు సంబంధించి అమలు అయ్యేవి. సో మళ్ళీ మనకి పథకాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, పథకాలు అనేది అయితే కనుక వాయిదా అయితే పడుతూ ఉంటాయి. సో దీనికి సంబంధించి అఫీషియల్గా ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Okay, thank you friends.